Hi everyone, welcome to Shailu World. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సండే రోజు మా పుట్టింటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి maisigandi maisamma తల్లి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మా అన్నయ్య పెద్దన్నయ్య వాళ్ళ బాబుకి బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ వచ్చినందువల్ల మైసమ్మ తల్లికి మొక్కుబడి చెల్లించుకోవడానికి అయితే అందరం కలిసి వెళ్తున్నామండి. ఇలా మా పాప హాయ్ చెప్పమంటే చాలా సిగ్గుపడుతూ చెప్తుంది హాయ్ బలవంతంగా. మేమే కాదండి, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ చాలా ఉన్నారు. మిగతా కార్స్లో అయితే వస్తున్నారు వెనకాల. మేమైతే ముందుగానే బయలుదేరిపోయాము. మార్నింగ్ 7కి బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి 8 అయిందండి. ఆల్రెడీ మైసమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ దూరంగా కనిపిస్తున్న టెంపులే మైసమ్మ తల్లి టెంపుల్. మేము ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ బుక్ చేసుకున్నాము, అక్కడికైతే బయలుదేరామండి. రావడంతోనే ఇక్కడ మైసమ్మ తల్లికి నైవేద్యం అయితే స్టార్ట్ చేశారు ఫ్యామిలీ మెంబర్స్. నైవేద్యం వరకు ఫ్యామిలీ మెంబర్స్ ప్రిపేర్ చేసుకొని అందరం కలిసి దర్శనానికి అయితే వెళ్తాము మైసమ్మ తల్లి దగ్గరికి. ఇక్కడ నైవేద్యం ప్రిపేర్ కావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి అంతలోపు మిగతా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు ఫ్యామిలీ మెంబర్స్. కూరగాయలు కట్ చేయడంలో బిజీ అయిపోయారు. వంట చేయడానికి కావలసిన ఐటమ్స్ అన్నీ కట్ చేస్తున్నారండి ఇక్కడ. ఇక్కడ ఉప్మా కూడా టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అంటే వచ్చిన వాళ్ళకి టిఫిన్ పెట్టడానికి అయితే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నారండి. ఇక ఏ ఫంక్షన్లో చూసినా ఎక్కడ చూసినా ఫస్ట్గా టిఫిన్ ఉండేది అంటే ఇది ఉప్మానే కదండి. ఇంకా వేరే ఐటమ్స్ చేయడానికి కుదరదు కాబట్టి ఉప్మానే ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా. ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇష్టం ఉన్న వాళ్ళు తింటారు, లేదంటే బయట అయితే తినేస్తారు. మనమైతే పెట్టాలి కాబట్టి ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఒకవైపు ఉప్మా, మరోవైపు అమ్మవారికి నైవేద్యం అయితే రెడీ అవుతుంది. ఇక్కడ మైసమ్మ తల్లి దగ్గరికి వెళ్ళడానికి యాట అయితే తీసుకొచ్చారు మా వాళ్ళు. ఇక్కడ యాట కూడా రెడీగా ఉంది మైసమ్మ తల్లి దగ్గరికి తీసుకెళ్ళడానికి. చూసారు కదా, ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఆల్రెడీ టిఫిన్ టైం అయిపోయింది కాబట్టి దర్శనానికి వెళ్తే లేట్ అవుతుందని ముందుగానే టిఫిన్ అయితే చేస్తున్నారు. ఇంకా అమ్మవారికి నైవేద్యం సమర్పించే వాళ్ళు ఉపవాసం అయితే ఉన్నారు. మిగతా పిల్లలు అందరూ, కొందరు పెద్దవాళ్ళు అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారండి. తిన్న తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది.
ఇంతలోపు ఈ నైవేద్యం కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇక ప్లేట్లలో ఇలా అంటే ఆకులలో పెట్టుకొని నైవేద్యం ఇలా ప్లేట్లు మూసి అయితే అమ్మవారికి నైవేద్యం అయితే తీసుకెళ్ళాలి. రెడీ అయిపోయారు అందరూ టెంపుల్కి వెళ్ళడానికి. ఇలా నైవేద్యము ఇలా పెట్టుకొని అయితే వెళ్ళాలండి అమ్మవారికి. మొత్తానికి అందరం అయితే దర్శనానికి వెళ్తున్నాము, అమ్మవారి దర్శనానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారి టెంపుల్, అమ్మవారు ఎలా ఉంటుందో మీ అందరికీ చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ మైసిగండి అమ్మవారి తల్లికి, మైసమ్మ తల్లి దగ్గరికి చాలామంది భక్తులు అయితే ఎక్కడి నుంచో మారుమూల ప్రాంతాల నుంచి కూడా వస్తారండి. అంత ఫేమస్ ఇక్కడ మైసమ్మ తల్లి. ఇక్కడ maisigandi maisamma తల్లి కోరిన కోరికలు వెంటనే తీరుస్తుందని చాలామంది భక్తులు అయితే నమ్ముతారండి. వాళ్ళ వాళ్ళ మొక్కుబడులను బట్టి కోళ్ళు, యాటలు ఇలాంటివన్నీ తీసుకొచ్చి అమ్మవారికి అయితే సమర్పిస్తూ ఉంటారండి. ఇక్కడ మొత్తానికి టెంపుల్ లోపలికి వచ్చాము. ఇక్కడ ముందుగానే టెంపుల్ లోపలికి వెళ్ళక ముందుకే ఒక అమ్మవారు అయితే ఇలా దర్శనం ఇస్తుంది. ఇక్కడ మొక్కుకొని అగరబత్తీలు, టెంకాయలు ఇక్కడ ఏమైనా ఉంటే కొట్టిన తర్వాత దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ లోపల ఇలా కనిపిస్తుంది కదా అమ్మవారు, లైట్గా కనిపిస్తుంది కదా, అదే అమ్మవారు అండి. అక్కడికి ఇంకా మేము వెళ్ళలేదు, బయటనే ఉన్నాము. ఇలా టెంకాయ ఇక్కడ కొట్టిన తర్వాత అమ్మవారిని మొక్కుకొని లోపలికి అయితే వెళ్తామండి. ఇక్కడ బయటనే ఇలా టెంకాయలు కొడతారు, భక్తులు తెచ్చిన టెంకాయలు. ఇలా ముందుగానే టెంకాయ కొట్టిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాలి. టెంపుల్ లోపలికైతే వచ్చేసామండి. చాలామంది భక్తులు అయితే వచ్చారు. ఇక్కడ ఎక్కువగా ఫ్రైడే రోజు, ఫ్రైడే, ట్యూస్డే, సండే రోజు అయితే చాలామంది భక్తులు అయితే ఉంటారండి. మిగతా డేస్లో చాలా తక్కువగా ఉంటారు. ఇంకా సండే రోజు అయితే అసలు క్యూ లైన్ అయితే చాలా పెద్దగా ఉంటుందండి. మేమైతే దర్శనానికి వెళ్తున్నాము.
ఇక్కడ అమ్మవారి ముందు అంటే టెంపుల్ లోపలనే ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుకి ముడుపులు కట్టేశారు చాలామంది. తొట్లెలు, టెంకాయలు, గాజులు ఇలాంటివి అంటే వాళ్ళ మొక్కుబడులను బట్టి అలా ముడుపులు అయితే కట్టారండి. చూసారు కదా అమ్మవారిని, maisigandi maisamma తల్లిని చూసారు కదా ఎలా ఉందో. మేమైతే దర్శనానికి లోపలికి వచ్చేసాము. ఈ అమ్మవారు ఏం కోరికలు కోరితే అవి వెంటనే తీరుస్తుందని చాలామంది భక్తులు చాలా నమ్ముతారండి. అందుకే వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు, వాళ్ళ మొక్కుబడులు చెల్లిస్తూ ఉంటారు. చూసారు కదా ఇలా ముడుపులు ఎలా కట్టేశారో. పిల్లలు కాని వాళ్ళు, ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ మొక్కుబడులను బట్టి ఇలా మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే ఇలా బయట కాసేపు కూర్చున్నాము. ఇక్కడ బయటికి వెళ్తున్నప్పుడు అమ్మవారి వెనుక భాగంలో ఇలా ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి మొత్తం పుట్ట ఉందండి. చూసారు కదా ఎంత పెద్ద పుట్ట ఉందో. అది న్యాచురల్ అండి, న్యాచురల్ పుట్ట ఇది. ఈ పుట్ట చుట్టూ ఇలా టెంపుల్ అయితే రెడీ చేశారు. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. గూగుల్లో సెర్చ్ చేస్తే maisigandi maisamma తల్లి అంటే ఈజీగా మ్యాప్ వస్తుంది, రూట్ మ్యాప్. చూడని వాళ్ళు ఖచ్చితంగా వచ్చి చూసేయండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒకసారి ఫోటో అయితే దిగామండి. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఆల్రెడీ వంట వాళ్ళు వంట ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు అయితే వంటలు ప్రిపేర్ అవుతున్నాయి, మరోవైపు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు అయితే పెట్టారండి. ఇలా అందరం కలిసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా సిస్టర్స్, బ్రదర్స్, వాళ్ళ పిల్లలు, వాళ్ళ వైఫ్స్ వీళ్ళందరూ అంటే మా ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ. మేమందరం అందరం ఒకేసారి కలిసేసరికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా అందరూ ముచ్చట్లు వేస్తూ నవ్వుతూ చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. అందరం మాట్లాడుతుండగానే వంటలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఆల్మోస్ట్ సాంబార్ ఒకటి మిగిలిపోయింది. అది అయిపోతే వంటలన్నీ అయిపోయినట్టే అండి. ఇక తినడం అయితే ఫ్యామిలీ మెంబర్స్ స్టార్ట్ చేసాము అందరము. వంటలు చాలా బాగా కుదిరాయి, చాలా బాగా చేశారు. అందరూ హాయ్ చెప్తున్నారు, తినుకుంటూ కూల్ డ్రింక్స్ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ maisigandi maisamma తల్లి దగ్గర దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అందరం చాలా సరదాగా గడిపాము ఇవాళ.
అందరూ కలిసి లంచ్ చేసిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకసారి కూర్చొని అందరూ మాట్లాడుతున్నారు. మేమందరం కొంతమందిని కలిసి బేకరీకి అయితే వెళ్ళాము. అక్కడ ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళాము. అందరం కలిసి ఒక ఫోటో కూడా దిగాము. దిగిన తర్వాత అందరం మళ్ళీ ఫంక్షన్ హాల్కి వచ్చిన తర్వాత ఈవినింగ్ 5 o'clock అయితే ఇంటికి బయలుదేరిపోయామండి. ఇదండి సండే రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. Bye bye.